ఇప్పుడు సూర్యోదయం అవుతుంది. కిరణాలు విరజిమ్ముకుంటూ బయటికి వస్తున్నాయి. చీకటిని తరుముతున్నటువంటి వెలుగు కిరణాలు, సూర్యోదయ కిరణాలు. ANJIVisionకు స్వాగతం. మీరు చూస్తున్నది తల్లి కుక్క గురించి. నేను చాలా రోజుల నుండి గమనిస్తున్నాను, Puppies తల్లి కుక్క ఇంటికి రావడం లేదు. ఎందుకని చాలాసార్లు అబ్జర్వేషన్ చేశాను. ఆ Puppies తల్లి కుక్క ఇంటికి రావడం లేదు ఎందుకని మా ఇంటి వాళ్ళని కూడా ప్రశ్నించాను. మేము ఏమీ అనలేదు, తిట్టలేదు, కొట్టలేదు అని చెప్తూనే ఉన్నారు. కానీ నాకు మాత్రం అనుమానంగానే ఉంది. ఎందుకంటే తల్లి కుక్క ఇంటి దగ్గరకు పప్పీస్ని తీసుకొచ్చి పెట్టడం వల్ల అపరిశుభ్రంగా చాలా అవుతుంది కదా. దాని గురించి దాన్ని తిట్టడమో లేకుంటే కొట్టడమో అన్నం పెట్టకుండానో ఏదో ఒకటి చేసి ఉంటారని నా అనుమానం. ఈ విషయంపై చాలాసార్లు మా కుటుంబ సభ్యులను అడిగితే ఏం లేదు అని అంటున్నారు. కానీ నాకు నమ్మకం కుదరడం లేదు. ఆ తల్లి కుక్కను ఏదో విధంగా హరాస్మెంట్ చేసిండ్రని నేను అనుకుంటున్నాను. అందుకే అది ఇంటికి రావడం లేదు. వీలైనంత వరకు తన పప్పీస్ను అనగా తన పిల్లల్ని బయటనే కలుస్తుంది. ఆ పిల్లలు కూడా బయటికి వచ్చి పాలు తాగడం కానీ ఆటాడుకోవడం కానీ ఇవి చేస్తుంటాయి. నేను అనేక మార్లు ఆ తల్లి కుక్కను ఇంటికి రమ్మని పిలిచినా కూడా ఆ తల్లి కుక్క ఇంటికి రావడం లేదు. ఏమైంది అని కూడా చాలాసార్లు ఆలోచించాను. కానీ నాకు మాత్రం ఆన్సర్ దొరకడం లేదు. ఎందుకంటే తల్లి కుక్క భయపడుతున్నట్లు నాకు అనిపించింది. చాలాసార్లు తిట్టాము కదా, 6 కాన్పులు ఇంటి దగ్గరనే చేశావు, ఇంకా రావద్దు ఇంటికి, నీవు రావడం వల్ల ఇల్లు అపరిశుభ్రంగా ఉంటుంది, బయట వ్యక్తులు కూడా మమ్మల్ని తిడుతున్నారు, నీ వల్ల మాటలు పడుతున్నాము అందరితోటి అనేది మేము గులుక్కున్నాం, మాలో మేము గులుక్కున్నాము, బయటికి కూడా అన్నాం. మరి ఆ మాటలు ఆ తల్లి కుక్కకు అర్థమైందా, లేకుంటే మా ఇంటికి రావద్దని వీళ్ళు అంటున్నారు అనేది దానికి భావం తెలుసుకుందా? ఇంకో విషయం ఏమిటంటే, ఇప్పటికే Puppies 3 నెలలు అయింది. తల్లి కుక్క తన పిల్లల్ని ఎడబాస్తుందా? అందుకోసమే అది ఇంటికి రావడం లేదా? ఎప్పుడైనా ఇంటికి వస్తే రాత్రిపూట మాత్రమే వస్తుంది అప్పుడప్పుడు. మొదట వచ్చినంత రెగ్యులర్గా తల్లి కుక్క రావడం లేదు. ఎప్పుడో ఒకసారి రాత్రిపూట వచ్చి వెళుతుంది. ఆ Puppies పాలు తాగడం కానీ ఆడుకోవడం కానీ చేస్తుంటాయి. ఆ తర్వాత మళ్ళీ ఆ కొద్దిసేపు అయిన తర్వాత ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అన్నం పెడితే తింటుంది. కానీ మొదట ఉన్నంత ఆప్యాయత, దాని యొక్క లవ్ ఎఫెక్షన్ అనేది మాకు కనిపించడం లేదు, ముఖ్యంగా నాకు. ఎందుకంటే దాన్ని చాలా రోజుల నుంచి పెంచి పోషించాము కదా. అయినా అది మమ్మల్ని మాత్రం గుర్తు పెట్టుకుంటుంది. ఆ తోకుపడం కానీ దాని లవ్ ఎఫెక్షన్ కానీ మాకు కనిపిస్తుంది. కానీ దగ్గరకు మాత్రం రావడం లేదు.
మనం అనుకుంటాం మనుషులకే భావం అర్థమవుతుంది అని అనుకుంటాం, కానీ మూగజీవాలకు కూడా మనం చేసే యాక్టివిటీస్ కూడా వాటికి అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అది కూడా సిగ్గు, శరము, చీము, రక్తము ఉంటాయి కానీ వాటికి కూడా ఏమైనా గట్టిగానే అరిస్తే మళ్ళీ ఇంటికి కూడా రానే రావు. మా పెద్ద కుక్క అయితే ఇదే. మా పెద్ద కుక్కను ఒకసారి గట్టిగానే అరిచాము అనుకోండి, అది అన్నం తినదు, ఏం తినదు. నీ ఎంత మటన్ చికెన్ పెట్టినా సరే మళ్ళీ దాన్ని అడుకోవాలి. అప్పుడు మాకు అర్థమైంది వీటికి కూడా హావభావాలు, సుఖాలు, దుఃఖాలు, బాధలు అన్నీ కూడా ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే ఈ తల్లి కుక్క కూడా దానికి కూడా అర్థమైంది, వీళ్ళు చాలాసార్లు తిట్టడం, కొట్టడం, ఈ విధంగా చీ అని అనడం చేస్తున్నాయి, ఎందుకు వీళ్ళ ఇంటి దగ్గర అని అనుకుందో ఏమో, అదే నాకు అర్థం కావడం లేదు. ఇంకో విషయం ఏమిటంటే Puppies 3 నెలలు అయింది కదా, ఆ తల్లి కుక్క ఎడబాయడానికి ప్రయత్నం చేస్తుంది, మగ కుక్కలతో తిరగడానికి ప్రయత్నం చేస్తుంది. అయినా సరే తన పిల్లలు వస్తే మాత్రం ఆప్యాయతతో చూసుకుంటుంది. పిల్లల్ని ఒక్కోసారి కూడా దగ్గరికి రానివ్వడం లేదు, కరుస్తుంది కూడా. ఎందుకో ఏమో మరి, అంటే అది చికాకులో ఉండే లేక పాలు చాలక దాని దగ్గరకు రావద్దని చెప్తుందో ఏమో అర్థం కావడం లేదు. ఇది నేను గమనించినటువంటి విషయము. కానీ జీవులు మాత్రము తన పిల్లల్ని కని పెంచి పోషించిన తర్వాత కొన్ని రోజులకు ఎడబాస్తుంటాయి చాలా వరకు. అలాగే ఇది కూడా చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. కానీ మనుషుల లోపల అటువంటి ఎడబాటుతనం అనేది లేకుంటుంది. కానీ ఈ మధ్య కాలం లోపల కూడా పిల్లలకు పెళ్లి అయిన తర్వాత కొంతమంది కాకముందే తల్లిదండ్రులను ఎడబాస్తున్నారు. ఎడబాయడం వల్ల తల్లిదండ్రులు తర్వాత పిల్లలు కూడా దూరం దూరం, తూర్పుకు పడమరకు ఎంత దూరం అవుతుందో ఆ విధంగా ఎడబాటుతనం అనేది కూడా వస్తుంది. ఆ ఎడబాటు నుండే ఈ తల్లి కుక్క ఇంటికి రావడం లేదా అనేది నాకు మరో ప్రశ్న కలిగింది. ఈ తల్లి కుక్కకు మొదటి సంతానమైన నా పెద్ద కుక్క ఇప్పటికీ తన తల్లిని ముస్తుంది, తన తల్లి అని. అది కూడా తన కుమారుడు అని మా పెద్ద కుక్కను కూడా లవ్ ఎఫెక్షన్ చేస్తుంది. వేరే కుక్కలను కరిచినా చేసినా సరే కానీ ఈ తల్లి కుక్కను మాత్రం నా పెద్ద కుక్క ఏమైనది, ఆ తల్లి కుక్క కూడా నా పెద్ద కుక్కను కూడా ఏమన్నది, వాటికి కూడా తన పిల్లలు అనేది అర్థమై ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ రెండు కూడా ఇప్పుడు కూడా కలిసే ఉంటాయి ఇప్పటికీ. ఫ్రెండ్స్, మీకేమైనా విషయాలు తెలిస్తే తల్లి కుక్క ఎందుకు పిల్లల్ని ఎడబాస్తుంది, ఎందుకు మా ఇంటికి రావడం లేదు అనేది మీకేమైనా అర్థమైతే కామెంట్ ద్వారా తెలియజేస్తారని ఆశిస్తున్నా. Okay, thank you so much. ఇదిగో నా పెద్ద కుక్క నా వెంబడే వస్తుంది. నేను ఉదయం పూట కానీ సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు కానీ ఎప్పుడు కూడా నా వెంబడే ఉంటుంది. ఇదిగో ఇక్కడనే ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళినా సరే వెంబడే వచ్చేస్తుంది. ఎప్పుడో పసిగడుతుంది, దాన్ని కళ్ళు కప్పి బయటికి వచ్చినా సరే కానీ ఎప్పుడో పసిగట్టి నా వెంబడే వస్తుంది.